ఓం శ్రీ సాయిరామ్. 1968వ సంవత్సరం సనాతన జనవరి సనాతన సారథిలో ఎస్ కృష్ణమూర్తి గారి వ్యాసము శ్రీ సత్యసాయి వాక్యామృతం నుంచి కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. బహిరంగములో కర్మము, అంతరంగములో ధ్యానము, ఇవి జ్ఞాన సంపాదనకు మిక్కిలి ఉపయోగకరమైనటువంటి సాధనలు. ఆధ్యాత్మిక విషయములు ప్రశంస చేసేవాళ్ళు మొట్టమొదటనే ఎత్తుకునేది ముక్తి మార్గముల సంగతి. కర్మ, భక్తి, జ్ఞానము అనే మాటలతో ఎగురవేసే బంతి ఆటగా మాటలు ఆటలు చేస్తూ అది అంతయు వేదాంత గోష్ఠి అనుకునుట సర్వసాధారణము. సాయి భగవానులు పైన చెప్పినటువంటి వారి వాక్యము ద్వారా అట్లాంటి వారి మాటల వ్యవసాయమునకు స్వస్తి చెప్పించి కార్యోన్ముఖులుగా చేయుచున్నారు. బహిరంగములో కర్మ చేయండి అని వారి బోధ. వట్టి మాటల వివాదములు ఎంత చేసినను ప్రయోజనం ఉండదు. తోచిన సత్కర్మ మీకు ఒక్కరికే కానీ, మీ కుటుంబమునకు మాత్రము కానీ, మీ స్నేహిత బృందమునకు మాత్రము కానీ ఉపయోగమైనదిగా కాకుండా ఎవరికైనాను పైవారికి కూడా పనికి వచ్చేదిగా ఉండేది చేయండి. అది మీకు అసలే ఉపయోగపడరాదు అని కాదు, మీకోసము కాక ఇంకొకరి కోసమే శ్రమ పడేది ఉత్తమమే. అయితే ఒక పని అందరి వలన మీకును ఉపయోగమైతే మంచిదే, మీ ఉద్దేశం మాత్రము స్వప్రయోజనము కారాదు అని. అయినచో అది ఉద్యోగముగా మారును, సత్కర్మ కాజాలదు. ఎవరికైనాను సరే పనికి వచ్చే పని ఎంచుకొని దాన్ని బహిరంగంలో చేస్తూ అంతరంగంలో నామజపం చేస్తూ ఉండండి అని స్వామి బోధ. ఇంటికి పోతూ ఉండినప్పుడు, పని నిమిత్తము వెళుతున్నప్పుడు, పనిలో వీలైనప్పుడు నామజపం చేయవచ్చు కదా. వృధా ఆలోచన తెచ్చేటిది ఏమి ఉండును? ఇది విన్నప్పుడు ఇట్లాంటిది సాధ్యమా అని మీకు హాస్యాస్పదముగానే తోచవచ్చును. సాధనమున్న పనులు సమకూరుదంలోనని కదా పద్యము. సాధనము చేయండి, సాధ్యమగునో లేదో చూసుకోండి. చేయ ప్రయత్నించగానే అభిప్రాయాలు చెప్పకండి, మొదలు పెట్టండి. సాయి ప్రభు సాయం ఉంటుంది. మీ మనసుకు నచ్చిన నామం చేయండి. దైవనామములన్నీ అస్సలులో సమానమే. మన ఇష్టాయిష్టములను బట్టి ఆ నామము ఈ నామము గొప్పది అనిపిస్తూ ఉంటుంది. కనుక మీకు బాగా మనసుకు హత్తుకున్న నామము వీలైనప్పుడల్లా జపించుకోండి. పని సందడిలోనూ ప్రసంగ భేదము వలన మరచిన తిరిగి జ్ఞప్తికి వచ్చినప్పుడు అందుకొని చేయండి. నిప్పు వేడి దానికి చేరువన ఉన్న వస్తువులకు సోకి వెచ్చబెట్టును కదా. అదే రీతిగా కోటి సూర్యుల వేడిమి ఉన్న పరమేశ్వరుని యొక్క నామమంత్రము మీ మనస్సులను శరీరములను ఆధ్యాత్మికంగా వెచ్చబెట్టి పవిత్రులను చేయును. అది మీకు తెలియకనే జరుగును. నేను పని గురించి తిరిగి వస్తూ నామము చేసినానే నాకెందుకు పునీతము రాలేదు అన్న ప్రశ్న వేయకండి. బాలకృష్ణుని యశోద పిలిచి, నాయనా త్వరగా ఈ పాలు త్రాగు అని చెప్పి ఆయన ఇష్టమునకు గాను తాగితే నీ జుట్టు పెరుగుతుందని చెప్పిందట. కృష్ణుడు ఆ మాటతో వచ్చి పాలు రెండు గుక్కలు తాగి జుట్టు ఎంత పెరిగిందో తడిమి చూసుకున్నాడట. శరీరముడు వెంటనే శరీరమును పెంచే ఆహారమై వంట బట్టే వరకు సాయము కాదే మరి. ఆత్మను శుభ్రపరిచే భగవన్నామంతో ఒకసారి రెండుసార్లు తోమితే శుభ్రమైపో మెరుగునా అట్లు కదా అని మెరవనే మెరవదు అని ఎవరైనాను చెప్పగలరా? మరి ఆ మార్గమా ఈ మార్గమా అని చింత ఎలా? భగవంతుని అనగా భగవంతుని పాదముల నుండి పుట్టిన గంగానది నామజపము పనిచేసి అలసినప్పుడు, చేస్తూ ఉన్నప్పుడు, తెరపకి వెళ్ళినప్పుడు జపస్నానం చేసి చూసుకోండి. వట్టి స్నానములతో ఒళ్ళు మాత్రమే శుభ్రపడను. ఈ స్నానముతో అంతా శుభ్రమే. వంటి శుభ్రము కోసమని నామజపము ఆపి ఉంచవద్దండి. పుండరీకాక్ష అని పూనికతో అనినంతనే సంధ్యావందన సందర్భంలో అభ్యంతరములు శుచివును కదా. కనుక స్నానము చేసి కూర్చోగలంత వరకు నామజపము వాయిదా వేయవలసిన అగత్యం లేదు. ఇంతేకాదు, పెద్ద రహస్యమున్నది వినండి. వీలైనప్పుడంతా నామజపం చేస్తే దేహ శుభ్రము, ఆసన శుభ్రము, మందిర శుభ్రము, చప్పుళ్ళ శుభ్రము కోసం ప్రత్యేకము ఆగి ఉండనక్కర్లేదు. మీరు బహిరంగములో కర్మము చేస్తూ ఉండిన కాలమంతా అంతరంగంలో ధ్యానము చేస్తూ ఉంటే మీ బ్రతుకంతా భగవంతుని మీద కీర్తనగా మారుతుంది. మీరు పుణ్య గంగానది అవుతారు. చూచిదిరా స్వామి మాటల అర్థమును చల్లగా చిన్నగా ఇవి జ్ఞాన సంపాదనకు మార్గములని మాత్రము ఆ సందర్భంలో చెప్పినారు స్వామి. జ్ఞానమును మీరు సంపాదించుటే కాదు, అంతటా ఉన్నది బ్రహ్మమే, రెండవది లేదు అన్న సూత్రము మీరు ఎరుగకుండగానే మీలో తయారై మీరు నేను అనుకుంటున్నదే పెద్ద నేనుగా అవుతుంది. మరి నేడే ప్రారంభం చేయండి. బహిరంగములో కర్మము, అంతరంగములో ధ్యానము, వెన్నెలలో పడవ ప్రయాణము. సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.